లక్ష్మి పండు ఇద్దరు కూడా బయటికి రాత్రిపూట వెళ్తూ ఉంటారు. వాళ్ళిద్దరికి వెళ్తున్న సమయంలో పండు ఇలా అంటాడు, ఎక్కడికి లక్ష్మమ్మ వెళ్తున్నాం అని అంటంతో మన యమునమ్మ గారి నగలు పోయాయి కదా ఆ దొంగ దగ్గరికి అంటే, ఏం మాట్లాడుతున్నారమ్మా మీరు అని అంటే, అవును నాకు తెలిసి ఒక అతను వచ్చాడు, వాడే ఈ దొంగతనం చేశాడని నాకు అనిపిస్తుంది పండు అని అంటూ అనటంతో పండు ఇప్పుడు మనం అతను ఎలా పట్టుకుంటామమ్మా అంటే, దగ్గరలో ఏదైనా సీసీటీవీ ఫుటేజ్ కనిపిస్తే వెళ్ళి చూద్దాం అని అంటూ లక్ష్మి అంటుంది. సరే పదండమ్మా అని చెప్పి ఒక కిరాణా షాప్ దగ్గర సీసీ కెమెరా ఉంటుంది, అక్కడికి వెళ్ళి అన్న ఒకసారి సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తారా నిన్న రాత్రిది అని అడగటంతో సరే అని చెప్పి చూపిస్తాడు. అప్పుడు లక్ష్మి తీసుకొని ఫోన్లో చూపిస్తాడు. అతను ఫోన్లో తీసుకొని లక్ష్మి చూస్తూ రాత్రి 10 గంటల సమయం, ఆ సమయంలో చూస్తే సరిపోతుంది పండు అనేసి ఆ సమయంలో చూస్తే ఇంకా వేరే వాళ్ళ వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. అందులో సిద్ధుది కూడా అది చూసి లక్ష్మి గుర్తుపడుతుంది. ఇదిగో చూపిస్తే అవును అమ్మ అని అంటూ బండి నెంబర్ ఫోటో తీసుకుంటుంది. బండి నెంబర్ చూసి ఈ బండి నెంబర్ మాత్రమే మన దగ్గర ఉంది, వీడి అడ్రస్ ఎలా తెలుసుకోవాలి అని లక్ష్మి ఆలోచిస్తూ పండు వెంటనే నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, అతను చూస్తాడు అని అంటూ చెప్తే సరే అని చెప్పేసి లక్ష్మి చెప్పగానే అక్కడ సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తే అందులో నుంచి నెంబర్ తీసుకుని వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి ఈ అడ్రస్ కావాలని చెప్తే సరే అని అడ్రస్ సెండ్ చేస్తే ఆ అడ్రస్ లక్ష్మి పండు ఇద్దరు వెళ్తారు. అలా వెళ్ళేసరికి ఇక సిద్ధు లోపల ఫుల్గా తాగుతూ యమున నగలన్నీ పట్టుకొని చూస్తూ ఇలా చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇదిగో ఈ నగలన్నీ ఇవన్నీ డబ్బు తెచ్చుకుంటాను అని అనుకుంటూ ఉంటాడు. అంతలో ఇక ఆ నగలు అవన్నీ చేతిలోనే పట్టుకుంటూ ఉండు. ఆ ఇంట్లోకి ఇంకా లక్ష్మి అలాగే పండు ఇద్దరు వస్తారు. ఇంకా వాళ్ళిద్దరూ చాటుగా మెల్లగా వచ్చేస్తారు లోపలికి. లక్ష్మితో ఇలా అంటాడు పండు, సైలెంట్గా రండి లక్ష్మమ్మ, సౌండ్ చేయమంటే సరే. ఇంకా లక్ష్మి ఫ్లవర్ వాస్కి తగలటంతో ఇక లక్ష్మికి ఇంకా అక్కడ చెట్టు కింద పడిపోతే అది తీసుకొని సైలెంట్గా అక్కడ పెట్టేస్తారు. అప్పటికే సిద్ధు సౌండ్ గమనించి ఎవరు ఎవరెక్కడ అని అంటూ లేచి చూస్తాడు. ఇక వీళ్ళు సోఫా వెనకాల వచ్చి దాక్కుంటే పండు అలా చూస్తూ ఉంటాడు. ఇక సోఫాల వెనకాల చూస్తూ పండు ఆ నగల దగ్గరికి వెళ్తాడు. మళ్ళీ సిద్ధు వచ్చి ఏం చేయాలో అర్థం కాక వచ్చి అక్కడే కూర్చుంటాడు. మా లక్ష్మి పండు ఇద్దరు మెల్లగా వెళ్ళి మెయిన్ ఆఫ్ చేస్తారు. ఇదేంటి ఈ సమయంలో కరెంట్ పోయింది అని అనుకుంటాడు సిద్ధు. అప్పుడే సోఫా పక్కన లక్ష్మి ఆఫ్ చేసి ఇంకా మళ్ళీ సిద్ధు దగ్గర వచ్చి ఆ నగలు ఉన్న ప్లేస్లో కూర్చుని పండు తీసుకోవడానికి చూస్తూ భయపడుతూ ఉంటాడు. లక్ష్మి ఏమో ఏం కాదు తీసుకో తీసుకో అని చెప్తే సరే అని ఆ నగలన్నీ తీసుకుంటాడు. ఇంకా అప్పుడే పండు చేయి పట్టుకుంటాడు సిద్ధు. ఒక్కసారిగా పండు సిద్ధుకి దొరికిపోతాడు. రే ఎవట్రా నువ్వు, నా ఇంట్లోకి వచ్చి నా నగల్ని దొంగతనం చేస్తావా అని చెప్పి సిద్ధు ఇలా పండుని కొట్టబోతాడు. ఇక పండుని ఇలా కొడుతూ ఉంటే లక్ష్మి మధ్యలో అటుకి లక్ష్మి వచ్చేస్తుంది. లక్ష్మి అక్కడ ఫ్లవర్ వాజ్ తీసుకొని కొడుతుంది తల మీద. అయినా సరే మళ్ళీ లక్ష్మి నెట్టేస్తాడు. పండు చాలా బలంగా ఉంటాడు, చాలా కొడుతూ ఉంటాడు. ఆ లక్ష్మి మళ్ళీ వెళ్ళి ఫ్లవర్ వాజ్తో గట్టిగా కొట్టడంతో స్పృ కింద పడిపోతాడు సోఫాలో. కానీ నగలు మాత్రం వదలడు, అలాగే గట్టిగా పట్టుకుంటాడు.
ఆ నగల్ని ఎలాగైనా విడిపించుకోవాలని చెప్పి ఇద్దరు పట్టి లాగి లాగి తీసుకొని ఇంకా బయలుదేరుతారు. నగలన్నీ తీసుకొని లక్ష్మి పండు ఇద్దరు చాలా గాయాలు అవుతాయి అతను తోయటం వాటి వల్ల. ఇక పండు ఆ నగల బాక్స్ తీసుకురాపో, యమునమ్మది అందులో పెట్టేద్దామని లక్ష్మి అంటే సరే అని చెప్పి ఆ నగల బాక్స్ని ఇంకా అందులో అన్ని పెట్టేస్తుంది బాక్స్లో. ఇంకా చున్నీ కప్పుకొని తీసుకొని లోపల వెళ్ళి ఆ గదిలో పెట్టేసి మళ్ళీ బయటికి వస్తుంది. విహారి వచ్చి మాట్లాడతాడు. ఏంటి పండు ఎక్కడున్నావు అంటే, విహారి బాబు గారు నేను నగల కోసం వెళ్ళాం అంటే, నగల కోసం వెళ్ళారా ఎక్కడికి అని అంటే, దొంగ వచ్చాడు కదా వాడి దగ్గర తీసుకొచ్చాం అని అంటే, అప్పుడే లక్ష్మి వచ్చి పండు అని చెప్పొద్దు అని అంటుంది. ఇక అప్పుడే లక్ష్మి వచ్చి విహారి గారు అని అంటే, ఏం చేస్తున్నారు మీరిద్దరు, నాకైనా చెప్పాలి కదా మీరు అని అంటూ విహారి అంటాడు. ఏం లేదు, నగలు దొంగతనం చేశాడు కదా వాడి దగ్గరే వెళ్ళి తెచ్చాం, హెల్ప్ చేశాడు, ఇద్దరం కలిసి వెళ్ళాం అని లక్ష్మి చెప్తే విహారి కంగారు పడుతూ చూసేసరికి బ్లడ్ కనిపిస్తుంది. లక్ష్మి చెయ్యి పట్టుకొని చూసి, చూసావా లక్ష్మి నీ చెయ్యికి బ్లడ్ చూసావా అని అంటూ, ఇంత గాయమైంది ఏం కాలేదంటావేంటి అంటే, ఏం కాదు విహారి గారు ఇప్పుడు నేను బాగానే ఉన్నాను కదా అని. అంతలో పండు అలా చూస్తూ నవ్వుతూ, నేనేం మీకు ఇద్దరికి thanks అని విహారి చెప్తే, నేనేం చేయలేదు విహారి బాబు గారు, అంతా లక్ష్మమ్మ చేసింది, లక్ష్మమ్మ చాలా కష్టపడి చేసింది బాబు అని అంటూ చెప్తే నేను జస్ట్ తడు పండు ఇక అప్పుడే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మిని దగ్గరికి తీసుకొని విహారి హక్ చేసుకుంటాడు ప్రేమగా. ఇక అప్పుడే లక్ష్మితో ఇంకొకసారి ఎప్పుడు ఇలా చేయొద్దు నాకు చెప్పకుండా అంటే సరేనంటుంది. ఆ తర్వాత అంబిక అదంతా చూసి ఈ లక్ష్మి నగలన్నీ తీసుకొచ్చింది అంటే సిద్ధుని కూడా చూసింది అంటే ఇది నాకు చాలా పెద్ద ప్రమాదం, ఇప్పుడే ఇది కనిపెట్టేసింది అంటే రేపటి నాటికి నా పరిస్థితి ఏంటి అని అంబిక ఆలోచించి దీన్ని ఎలాగైనా ఏదో ఒకటి చేయాలి అని అనుకున్నంతకు ముందు ఎవరని చెప్పి దొంగతనం పెడుతుంది కదా అనిల్, అతన్ని వస్తుంది అంబిక ఫోన్ చేసి లక్ష్మి విషయంలో ఇలా రావా నువ్వు అంటే, సరే వస్తున్నాను మేడం, లక్ష్మి ఈసారి మాత్రం నేను వదిలిపెట్టనే అని అంటూ అక్కడికి వచ్చేస్తాడు. ఇంకా లక్ష్మి లోపలికి వెళ్ళి డోర్ పెట్టుకు వెళ్తూ ఉండగానే ఇంకా డోర్ వెనకాల దాక్కుని ఉంటాడు. లక్ష్మి డోర్ పెట్టి వెనక్కి వెళ్ళగానే ఇంకా ఇలా నోరు మూసేస్తాడు. లక్ష్మి చూసి భయపడి అరుస్తుంది. ఏయ్ అరవద్దే, సైలెంట్గా ఉండు, నేను వదిలిపెట్టిన ఈరోజు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు లక్ష్మి నోరు గట్టిగా మూసేస్తే ఇంకా ఫ్లవర్ వాస్ తీసుకొని కొడుతుంది. కొట్టేసరికి ఇంకా అప్పుడే అతను ఇలా లక్ష్మిని నెట్టేస్తాడు. మళ్ళీ తీసుకొని గట్టిగా తల మీద కొట్టడంతో స్పృహ కోల్పోయి పడిపోతాడు. అప్పటికే లక్ష్మిని కూడా కొట్టడంతో లక్ష్మికి దెబ్బ తగిలి తను కూడా స్పృహ కోల్పోతుంది. ఇద్దరు అలా పడిపోయి ఉంటారు. ఇక అంతలో ఇంకో రౌడీ వస్తాడు. వాళ్ళిద్దరిని అలా చూస్తాడు. ఇక సోఫాలో పడుకొని ఉన్న అతన్ని చూసి అక్కడే ఫ్లవర్ వాస్ పగిలిపోయి ఉంటుంది కదా, దాని మీద కర్చీఫ్ వేసి అది తీసుకొని అతన్ని చంపేస్తాడు, పొడి చేస్తాడు. పొడి చేసి ఇంకా లక్ష్మి దగ్గరికి వచ్చి లక్ష్మి చేతిలో అది పెట్టేస్తాడు. పెట్టేసి, లక్ష్మి నువ్వు విని చంపావు, పొద్దునే నువ్వు మర్డర్ చేసావని నేను జైలుకి తీసుకెళ్తారు అని నవ్వుకుంటూ ఆ రౌడీ ఇంకా అక్కడి నుంచి బయటికి వచ్చి అంబికకి ఓకే అని చెప్తాడు. ఇక ఆ రకంగా లక్ష్మి అలాగే పడుకుండిపోతుంది. ఇంకా అతను చనిపోయి ఉంటాడు. ఇక అది చూసి అంబిక రౌడీ ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు బయట. ఓకే నేను డన్ చేశాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అంబిక కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఉదయం వరకు లక్ష్మికి మెలకు రాదు, అలాగే పడిపోయి ఉంటుంది. ఒక్కసారిగా పని మనిషి వచ్చి ఇల్లు క్లీన్ చేద్దామని చూస్తే అక్కడ అంతందర వందరగా పడి ఉంటుంది. అది చూసి లక్ష్మి ఒక్కసారిగా తను పడుకొని ఉంటుంది కదా, పని మనిషి వచ్చి చూసి గట్టిగా అరిచి అని వస్తుంది. అందరూ వచ్చి చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. అలా అప్పుడే మెలుకొచ్చి పైకి లేచి నుంచి నెమరుకుంటుంది. అంతలో తను కళ్ళు తెరిచి చూసేసరికి అందరూ నిలబడతారు. అక్కడ అతను చనిపోయి ఉంటాడు. లక్ష్మి కళ్ళు తెరిచి చూసి షాక్ అవుతుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్.